నమస్కారం. తెలుగు తెగువల సత్తా, తెలుగుదేశ విశ్వ వెలుగు శక్తి యుక్తి ఎన్టీఆర్. సకల జన గుణాభిరాముడు, జగదేక వీరుడు, నందమూరి రాముడు ఎన్టీఆర్. తెలుగువాడి వాడి చూపి విశ్వమంత తెలుగు వెలుగు తేజంగా తెలుగుల ఆత్మగౌరవం నిలిపిన యుగపురుషుడు, విశ్వ కథానాయకుడు డాక్టర్ నందమూరి తారక రామారావు. నటరత్నగా, వెండితెరగ వేల్పుడుగా మన దేశంతో మొదలై నా దేశమంటూ తెలుగుదేశంకి పాలకుడై, ఆద్యుడై, వెండితెర ఆరాధ్యుడైనటువంటి ఎన్టీఆర్ నిప్పులాంటి మనిషి. నిజాయితీ, నిబద్ధతల నవ్యత్వం, దివ్యత్వం, వ్యక్తిత్వంల నిలువెత్తు ప్రతీకగా తెలుగు సినీ జగత్తు తారక మంత్రం ఎన్టీఆర్. తెలుగు విశ్వ నట కథానాయకుడుగా, ఆంధ్రుల ఆత్మగౌరవ పాలకుడుగా, దీక్షా దక్షతల అపర భీష్ముడనొచ్చు. అటువంటి వాడు సంభవామి యుగే యుగే అంటూ ఒక సంచలన యుగపురుషుడిగా ఈ శతాబ్ది హీరో, ఈ యుగానికి ఒక్కడే అన్నట్టుగా ఒకే ఒక్కడు, ఒకే నింగి, ఒక్క సూర్యుడు, ఒక్క చంద్రుడు, ఒక్కడే ఎన్టీఆర్. నట తపస్వి, విశిష్ట కథానాయకుడిగా ఎంతో విఖ్యాతి పొందినటువంటి వాడు. నిమ్మకూరు నుంచి నటవైభవ కీర్తిగా, నందమూరి వంశ యశో వైభవ స్ఫూర్తిగా నిలువెత్తు తెలుగు తేజోమూర్తి. సరిలేరు ఎన్టీఆర్కెవ్వరు, సరిరారు ఎన్టీఆర్కెవ్వరు అన్నట్టుగా అటువంటి విశిష్టమైనటువంటి నమో నందమూరి అని జోహార్లర్పిస్తూ నిఖిల జనులంతా, ఆ అభిమానులంతా ఈరోజు ఆయన 29వ వర్ధంతి సందర్భంగా అందరూ గుర్తించుకుంటూ దివ్య నీరాజనాలు అర్పిస్తున్నారు. అటువంటి ఆ విరాట్ రూపుడికి తెలుగు భాష ఔన్నత్యం, తెలుగు గౌరవం అంటూ తెలుగు ఆత్మాభిమానం కోసం తెలుగు వల్లభుడిలా నిలిచి చిత్రజన హృదయాలందరికీ కూడా విచిత్ర వెలుగుల జిలుగులు అందించిన ఆ యుగపురుషుడు కథానాయకుణ్ణి ఒకసారి స్మరిస్తూ సహృదయ నివాళిగా ఆయనకి ఆ విశ్వవిఖ్యాత నట వేల్పుడికి, వెండితెర వేల్పుడికి, తెలుగుదేశ ఆద్యుడికి, ఆ మండలాల తెలుగు పరిపాలనను, ఆ ప్రజల పరిపాలనను ప్రజల దగ్గరికి తీసుకెళ్ళినటువంటి ఆ మండలాల యొక్క స్థాపకుడిగా, ఆడపడుచులకి ఆస్తిలో హక్కునే కాదు వారికి ఉద్యోగ ఉపాధిలో కూడా ఒక విశిష్ట స్థానాన్ని కల్పించినటువంటి విశ్వనట తేజుడు, కథానాయకుడుగానే కాకుండా అంతేకాకుండా ప్రజలకి పథకాల్లో, వినూత్న పథకాల్లో 2 రూపాయల కిలో బియ్యం అని కానీ, అలాగే క్యాంటీన్లు కానీ, ఇలాగా అన్నదాతగా, రైతు బిడ్డగా ఎంతో విశిష్టంగా అందరికీ కూడా స్మరామి నందమూరి రామచంద్ర, నమామి వెండితెర రారాజా సూర్యుడా అనుకుంటూ ఎన్టీఆర్ని కొలుస్తున్నటువంటి విశిష్టమైనటువంటిది. ఒక సంస్కారానికి ఒక ప్రతీకగా, సభ్యత సంస్కృతులకి విశ్వనట సార్వభౌముడిగా, సంచలన రాజకీయ విశ్వరూపంగా, వెండితెర రారాజుగా, తెలుగుదేశ ప్రభంజనంగా ఎంతో విశిష్టమైనటువంటి మరపురాని మహానుభావుడు, వీరుడు, ధీరుడు నందమూరి అని చెప్పచ్చు. అటువంటి వెండితెర వేల్పుడు అయినటువంటి ఎన్టీఆర్కి విశిష్టంగా మనం ఈరోజు ఆయనకి నివాళులర్పించడమే కాదు, ఆ కలియుగ రాముడిగా, రాముని మించిన రాముడిగా, నవరసాల మహోన్నత నటరత్నగా, అంతేకాదు రాముడు భీముడే కాదు, ఏ పాత్ర అయినా సరే నవరసాల ఆ నవ్య విందు ఆ తారక రాముడి యొక్క నట వైభవం అని చెప్పచ్చు. తెలుగు భాషని నిండుగా పండుగగా, తెలుగుల మెండుగా ఎంతో విశిష్టంగా నిలిపినటువంటి వాడు. జన్మభూమికి జేజేలు పలికిన జయహో తెలుగు అన్నటువంటి ఆ వల్లభుడికి మరొకసారి సహృదయపూర్వక నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.